హలో అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఈరోజు ఫిష్ లేకుండా ఫిష్ కర్రీ చేద్దామా? చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ ఫిష్ లానే ఉంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు అస్సలు నమ్మలేరు. అరటికాయతోటి ఫిష్ కర్రీ చేద్దాము. నేను రీసెంట్గా తిన్నాను, నాకైతే చాలా నచ్చింది. మా చిన్నత్తి చేసి పంపించారు ఈ రెసిపీ. అప్పటి నుంచి కూడా నాకు కూడా ట్రై చేయాలని అనిపించింది. అందుకోసం ఈరోజు వండుతున్నాను. ముందుగా అయితే అరటికాయల్ని మీద తొక్కంతా కూడా తీసుకొని ఇలా ఈ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల సేమ్ ఫిష్ ముక్కల్లా కనిపిస్తున్నాయి కదా. ఇలా మొత్తం అన్నీ కూడా కట్ చేసుకొని మధ్యన చిన్న నాటు పెట్టుకుంటున్నాను, అంటే చూడడానికి సేమ్ ఫిష్లా అనిపిస్తుంది అనేసి. ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని ఉప్పు వేసి ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోని మెంతులు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర అయితే వేసి కొంచెం వేగిన తర్వాత కొంచెం బియ్యం కూడా వేసుకొని అయితే కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను అయితే వాటర్ అంతా కూడా తీసి అందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిపిన తర్వాత కొంచెం బియ్యం పిండి కూడా వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. బియ్యం పిండికి బదులు కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే బియ్యం పిండి అయితే వాడుతున్నాను. ఇదంతా కూడా బాగా కలిసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ముందుగా ఫ్రై చేసుకున్నవన్నీ కూడా వేసుకొని అందులోనే ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసిన తర్వాత ఉల్లి, అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలు కూడా వేసుకొని అయితే మొత్తం 2 సైడ్స్ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, చూడడానికి సేమ్ ఫిష్ లానే అనిపిస్తున్నాయి కదా. అసలు తింటే గానీ తెలీదు ఇది అరటికాయ అనేసి. చాలా బాగున్నాయి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇవి ఇలానే తినేయొచ్చు, ఇంకా మరి కూరలో కూడా వేయవసరం లేదు, అంత టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని అయితే మెత్తగా మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు మగ్గిస్తే సరిపోతుంది. టమాటా అయితే చాలా మెత్తగా అయితే ఉడికింది. ఇప్పుడైతే ఇందులోని చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఈ చింతపండు రసం పులుపుకి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. మనం చేపల పులుసులోని ఉప్పు, కారం, పులుపు ఎలా వేసుకుంటామో సేమ్ ఇందులో కూడా అలానే వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలు కూడా వేసుకొని అయితే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికిస్తే అరటికాయ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడడానికి సేమ్ చేపల పులుసులానే ఉంటుంది, టేస్ట్ కూడా చేపల పులుసులాగే అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వెజ్ తిన్నా నాన్ వెజ్ లానే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.